ఆ ఉప ఎన్నికపై అందరి దృష్టి పడింది. పట్టు సాధించాలని అధికార పక్షం, సిట్టింగ్ సీట్ను కాపాడుకోవాలనుకుని ప్రతిపక్షం, ఇలా ఎవరికి వారు వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకెళ్తున్నారు. ఆ ఉప ఎన్నిక చిన్నదే, కానీ అక్కడ ఓడినా గెలిచినా పబ్లిసిటీ ఉప్పెనే. అందుకే అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ సై అంటే సై అంటున్నాయి. కమలనాథులు కూడా తామేం తక్కువ కాదంటున్నారు. దీంతో ముఖ్యమంత్రికి బైపోల్ టెన్షన్ పట్టుకుంది. ప్రజాభిమానం చూరగొనేందుకు పార్టీలు ఎందుకు తహతహలాడుతున్నాయి? రేవంత్ పాలనకు ఆ ఎన్నికలు రెఫరెండం కాబోతున్నాయా?
జూబ్లీహిల్స్ సీటు గెలవకపోతే ఎలా? తెలంగాణ సీఎంను కలవరపెడుతున్న ప్రశ్నిది. రేవంత్ రెడ్డికి జూబ్లీహిల్స్ టెన్షన్ పట్టుకుంది. గెలిస్తే ఏం కాదు, కానీ పొరపాటున ఓడితే పరిస్థితేంటి అనే ప్రశ్న ఆయన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఇప్పటికే తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా నడుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎక్కువ కాలం నిలవదు, పడిపోతుందని పలికిన లీడర్లే హస్తం తీర్థం పుచ్చుకున్నారు. ఒక్కొక్కరుగా పది మంది గులాబీ ఎమ్మెల్యేలు గాంధీభవన్ గూటికి చేరుకున్నారు. ఆ తర్వాత కంటోన్మెంట్ ఉప ఎన్నికలోనూ కాంగ్రెస్ విజయం సాధించింది. దీంతో జూబ్లీహిల్స్లోనూ సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతోంది రేవంత్ టీం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంపై కన్నేసిన కాంగ్రెస్ ఆచితూచి అడుగులు వేస్తోంది. అయితే హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ తీరు స్థానికులను విస్మయానికి గురిచేస్తోంది. అందుకే ఆయన్ను నమ్ముకుంటే కష్టమని భావించిన రేవంత్ మరో ఇద్దరు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, గడ్డం వివేక వెంకటస్వామిలను రంగంలోకి దించారు. ఉప ఎన్నిక ఫలితాల ప్రభావం ప్రభుత్వంపై పడే అవకాశం ఉంది. పాలనపై ప్రజల అభిప్రాయం వ్యక్తమయ్యే ఛాన్స్ ఉంది. గెలిస్తే కాంగ్రెస్, ఓడితే ప్రతిపక్షాలు ప్రచారాన్ని ముమ్మరం చేస్తాయి. ఆ ఎఫెక్ట్ గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలపై తప్పక పడుతుంది. అందుకే హస్తం లీడర్లు జూబ్లీహిల్స్లో పట్టు సాధించేందుకు తంటాలు పడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించాల్సిందేనని సీఎం రేవంత్ కార్యకర్తలకు సూచించినట్లు సమాచారం. ఆ దిశగా కాంగ్రెస్ లీడర్లు వ్యూహ రచన చేస్తున్నారు. గల్లీ గల్లీ ఉండే సమస్యలపై దృష్టి సారిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ దక్కించుకునేందుకు అరడజను మంది ఆశావహులు పోటీ పడుతున్నారు. అందరూ సమర్థులే కావడంతో సర్వేలు చేయిస్తోంది హస్తం అధిష్టానం. ప్రభుత్వ పనితీరు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఆశావాహుల బలాబలాలు, మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీకి సింపతి వర్కౌట్ అవుతుందా అనే కోణాల్లో అంతర్గతంగా నివేదికలు తెచ్చుకుంటున్నారు. ఇక హైకమాండ్ సర్వేల రిపోర్టుపై ఎప్పటికప్పుడు ఆశావాహులు ఆరా తీస్తున్నారట. గెలుపు గుర్రం ఎవరు అనేది ఉత్కంఠగా మారింది. అజరుద్దీన్, నవీన్ యాదవ్, బొంతు రామ్మోహన్, సంజయ్ గౌడ్, బాబా ఫసీయుద్దీన్ ఎవరికి వారు టికెట్ కోసం జోరుగా ప్రయత్నాలు చేస్తున్నారు. చివరి నిమిషం వరకు గెలుపు అవకాశాలు, సామాజిక సమీకరణాలు, లాభ నష్టాలు బేరీజు వేసుకుని ఎవరికి అనుకూలంగా ఉన్నాయో వాళ్లకే టికెట్ ఇచ్చే ఛాన్స్ ఉందంటున్నాయి గాంధీభవన్ వర్గాలు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక టికెట్ ప్రధానంగా ఆశిస్తున్న నేతల్లో ఎవరు భంగపాటుకు గురైనా పార్టీకి ఎన్నికల్లో డ్యామేజ్ అని భావించి అధిష్టానం ఎవరికి అవకాశం కల్పించినా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, ఎవరు పార్టీకి రెబల్గా మారకుండా జాగ్రత్త వహిస్తూ ఆశావహులను మెంటల్గా ప్రిపేర్ చేస్తుందని పార్టీలో టాక్ వినిపిస్తోంది. మరోవైపు స్థానికులకే జూబ్లీహిల్స్ టికెట్ అంటూ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ కామెంట్లు నాన్ లోకల్స్ కు వ్యూహాత్మకంగా చెక్ పెట్టినట్టయింది. మరోవైపు పార్టీ వర్గాలు వర్కింగ్ ప్రెసిడెంట్ అజారుద్దీన్ కు టికెట్ దక్కే అవకాశం అనే లీకులిస్తుండడం జూబ్లీహిల్స్ కాంగ్రెస్ క్యాడర్లో చర్చకు దారితీస్తోంది. అంతేకాక మైనార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ బీఫాంపై గెలవకపోవడంతో కేబినెట్లో చోటు దక్కలేదని జూబ్లీహిల్స్ టికెట్ మైనారిటీకిచ్చి మంత్రి పదవి కట్టబెడతారనే ప్రచారం సాగుతోంది. జూబ్లీహిల్స్లో అత్యధికంగా ఓటు బ్యాంకు ఉన్న మైనార్టీ వర్గీయులు తమ వైపు మొగ్గు చూపుతారని హస్తం నేతలు లెక్కలేసుకుంటున్నారు. ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చాక ఒక్కో వ్యూహాన్ని అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ భావిస్తున్నారట. బైపోల్ ఫలితాలే రాష్ట్ర ప్రజల అభిప్రాయాలకు అద్దం పట్టే ఛాన్స్ ఉంది. దీంతో ఎలాగైనా గట్టెక్కాలని ప్రయత్నాలు చేస్తోంది కాంగ్రెస్ సర్కార్. మరి జూబ్లీహిల్స్ ఓటర్లు హస్తానికి ఆపన్నహస్తం అందిస్తారో లేదో చూడాలి.